అందరికీ నమస్కారము. ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అందరూ కూడా ఈరోజు చాలా మిస్ అవుతున్నారు అతన్ని. ఆయన స్థాపించిన పార్టీలో ఈరోజు ఉక్కు ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి అతను ఇన్ఛార్జిగా రావడం జరిగింది పార్టీలో. అదేగాక ఈరోజు అభ్యర్థిగా కూడా పోటీ చేయబోతున్నారు. ప్రజలందరూ కూడా ఆదరించి ఆయనని గెలిపిస్తారు. మళ్ళీ ఈయన స్వర్గీయ తారక రామారావు గారు పెట్టిన పార్టీ గెలిచి ప్రొద్దుటూరులో మళ్ళీ ఆయన జెండా ఎగరేస్తామని చెప్పి చెప్తున్నాము. మేము కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ పార్టీలో మేము ఈరోజు పోటీ చేసి రేపు ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మాకు అండగా నిలబడి ఆయనని గెలిపించి మళ్ళీ ఈయన స్థాపించిన పార్టీ జెండా ఎగరేస్తా ఎగరేస్తారని చెప్పి ఈరోజు ఇక్కడ మనము అమ్మ అమ్మవారిశాల సర్కిల్లో అందరూ ఈరోజు వచ్చి ఇలా ఆయన వర్ధంతి సందర్భంగా కలవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈరోజు నందమూరి అభిమానులు, జనసేన నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రావడం జరిగింది. అండ్ ఆల్సో ఈరోజు కాకి తిరుమలమ్మ కానీ కాకి చంద్రన్న కానీ వీళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ ఉండి ఇవన్నీ కూడా కార్యక్రమం కానీ బాగా చేయడం కూడా జరిగింది. ఈరోజు స్వర్గీయ నందమూరి రామారావు గారి స్ఫూర్తి, చంద్రబాబు నాయుడు గారి ఆ, అంటే ఈరోజు పార్టీని ఆయన దగ్గర ఉండి కూడా నడిపించడం కానీ, ఆ, ఇప్పుడు యువనేత అయిన లోకేష్ లోకేష్ గారు కూడా ఆ అడుగుజాడల్లో ఈరోజు మేము అందరం నడవడం అనేది మాకు చాలా ఆనందంగా ఉందండి. ఆ, ఇలాగే ఎల్లప్పుడూ కూడా పార్టీకి ఆ, కలిసి, పార్టీతో కలిసి మేమందరం కూడా క- కలిసికట్టుగా ఆ, నడిచి ఆ వాళ్ళకి వాళ్ళతో పార్టీ నడవాలి ఎప్పటికీ అని చెప్పి కోరుకుంటున్నాను.